నమస్కారం అండి, నేను Doctor Nithesha, Tina fertility and I V F center, Mahabubnagar. ఇవాళ పురుషుల సంతానోత్పత్తిలో వీర్యకణాలు ఎలా ప్రొడ్యూస్ అవుతాయి, అంటే ఎలా ఫామ్ అవుతాయి అన్న విషయం తెలుసుకుందాం. మగవాళ్ళ సంతానోత్పత్తిలో భాగంగా వాళ్ళ యొక్క బీజాలు, అందులో స్పర్మ్స్ స్టోర్ అయ్యే ఏరియా, అందులో స్పర్మ్స్ వెళ్తున్న దారికి ఉండే పైప్స్, స్పర్మ్స్ ఎక్కడ ప్రొడ్యూస్ అవుతాయి అనే విషయం తెలుసుకుందాం. అయితే దీన్ని టెస్టిస్ అంటారు. అంటే మోస్ట్లీ ఇక్కడే వాళ్ళ స్పర్మ్స్ అన్నీ ప్రొడ్యూస్ అవుతాయి. సో స్పర్మ్స్ అనే ప్రొడక్షన్ ఇక్కడ కొన్ని సెల్స్ ఉంటాయి, రెండు రకాల సెల్స్ ఉంటాయి. అందులో ఇక్కడ మాత్రమే స్పర్మ్ ఇట్లా తల, తోక అండ్ మెడ ఉండే స్పర్మ్స్ ప్రొడక్షన్ అవుతాయి. అయితే నార్మల్ ప్రొడక్షన్ నలభై మిలియన్ల కన్నా చాలామందికి ఎక్కువగా ఉంటుంది. అట్లీస్ట్ పదహైదు మిలియన్ ఉన్న సంతానోత్పత్తికి సరిపోతుంది. అయితే ఈ స్పర్మ్స్ ఇక్కడ ప్రొడ్యూస్ అయిన తర్వాత ఈ ఎపిడిడైమస్ అని అంటారు వీటిని. ఈ ఎపిడిడైమిస్ అనే భాగంలో, ఈ భాగంలో మాత్రమే స్టోర్ అయి ఉంటాయి. స్టోర్ అయిన తర్వాత అవి ట్రాన్స్పోర్ట్ కావటానికి వ్యాస్ డిఫరెన్స్ అని ఒక సన్న పైప్ లాగా ఉంటుంది. అయితే ఈ పైప్లో వ్యాస్ డిఫరెన్స్లో స్పర్మ్స్ అనేవి ఇక్కడ ప్రొడక్షన్ అయినవి దీంట్లోకి వెళ్తాయి. వెళ్ళిన తర్వాత ఇక్కడ కొంచెము స్పర్మ్స్ యాక్టివ్గా అవ్వటానికి దానికి కూడా నీరుకు సంబంధించినవి అవన్నీ ఈ సెమెనైల్ వెసికల్స్లో అండ్ ప్రోస్టేట్ గ్లాండ్లో ఫామ్ అవుతాయి. ఇవి రెండిట్లో వచ్చిన తర్వాత ఈ వీర్యకణాలకి ఏదేదైతే సెమెన్ కలుస్తుందో అదంతా ఆ లిక్విడ్ అంతా కలిసి ఈ ఎజాక్యులేటరీ డక్ట్లోకి వెళ్ళి ఆ ఎజాక్యులేటరీ డక్ట్లో నుంచి ఈ పెనిస్ అంటే
వాళ్లకు విడుదలయ్యే అంగం భాగంలో నుండి వస్తుంది.
సంతానోత్పత్తి భాగంలో టెస్టిస్ అంటే బీజాల లోపల స్పర్మ్ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది. అందులో కూడా సెరటోలి అండ్ లీడిక్ సెల్స్ అనే సెల్స్ని అవి వీర్యకణాలు అనేవి ప్రొడక్షన్ చేస్తాయి. కానీ వీర్యకణాలు ప్రొడ్యూస్ అయిపోయిన తర్వాత ఎపిడిడైమస్ అనే స్ట్రక్చర్ లోపల స్పర్మ్స్ అనేవి స్టోర్ అయ్యి ఉంటాయి. స్టోర్ అయిపోయిన తర్వాత అది ట్రాన్స్పోర్ట్ రూపంలో వ్యాస్ డిఫరెన్స్ అనే డక్ట్ ద్వారా, అంటే ఒక పైప్ లాగా ఉంటుంది. సో ఆ పైప్ ద్వారా seminal vesicles and prostate gland వరకు వెళ్తాయి. అక్కడ సెమైనల్ వెసికల్స్ అనేది ఫ్రక్టోజ్ అనే దాన్ని బాగా విడుదల చేసి ఈ సెల్స్కి పక్కనున్న నీరంతా యాడ్ చేసి దానికి ఒక బలం చేకూరుస్తుంది. సో అక్కడ నుంచి పెనిస్ అనే స్ట్రక్చర్ లోపల భార్యాభర్తలు కలిసినప్పుడు పెనిస్లో నుంచి మీ స్పర్మ్స్ అనేవి విడుదలవుతాయి.